ఇప్పటి వరకు ఉన్నటువంటి సమీకరణల ఆధారంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో కలుస్తుంది అనేటటువంటిది సూచనప్రాయంగా తెలుస్తుంది. ఈరోజు శంషాబాద్లో కొనసాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాలలో కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. చాలామంది కీలక నేతలు ఇతర పార్టీల నుండి ఎమ్మెల్యేలు, ఎంపీలు వస్తే వాళ్ళు తమ పదవులకు రాజీనామా చేసి రావాల్సిందే అనేటటువంటి అంశాన్ని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ బీజేపీలో మెర్జప్ అవుతే మరోసారి తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు ఎదుర్కోవాల్సినటువంటి అంశం ఉంది. ఈ అంశంపై ఈరోజు డిబేట్ కొనసాగుతుంది. మనతో పాటు దూది శ్రీకాంత్ రెడ్డి గారు, బీజేపీ సీనియర్ నాయకులు, మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. టి విజయ్ కుమార్ రెడ్డి గారు, సీనియర్ జర్నలిస్ట్, మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మిట్టా నర్సయ్య గౌడ్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. విజయ్ విజయ్ గారు, ఏంటి బీఆర్ఎస్ పార్టీ భవితవ్యం ఏ రకంగా ఉండబోతుంది? సిస్టమ్ మ్యూట్లో ఉంది విజయ్, అన్మ్యూట్ చేయండి ప్లీజ్.
తెలంగాణలో ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితి ఈ రకంగా రెండు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి తెలంగాణలో ఇట్లాంటి రాజకీయ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఈ ప్రజాస్వామ్య చరిత్రలో అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి అంశం. ఈ పార్టీల ఫిరాయింపులు, పార్టీలకు సంబంధించినటువంటి అంశాన్ని ఫస్ట్ కాంగ్రెస్ పార్టీయే చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ముఖ్యంగా తెలంగాణలో ఏం చేసింది, దేశవ్యాప్తంగా చేసింది. అరవై ఏళ్ళ సంవత్సరాల కాలంలో ఒక పార్టీ నుంచి ఒకరు మారినటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఇక్కడ తెలంగాణలో తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే రాజశేఖర రెడ్డి కాలంలో జరిగినటువంటి అప్రజాస్వామ్యం మనకు తెలిసినటువంటి ఒక కళ్ళారా కనిపించినటువంటి అంశం, అంతకుముందు కూడా జరిగింది, జరగలేదని కాదు, కళ్ళారా కనిపించినటువంటి అంశం. మొత్తం బి ఇక్కడ తెలంగాణ ఉద్యమాన్ని చంపేయాలనే దాంతో టిఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళని వాళ్ళ పార్టీలో చేర్చుకొని రకరకాల అంశాలు తీసుకురావడం జరిగింది. అదే కల్చర్ ఇప్పుడు మన తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగింది. చంద్రబాబు నాయుడు ఉన్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కూడా తీసుకోవడం జరిగింది. ఈ రకమైనటువంటి ఆ వాతావరణము తెలంగాణలో ఉంది. దీనికి బీజం వేసింది, మొత్తం పరాకాష్ట చేసింది కాంగ్రెస్ పార్టీయే. ఆ తర్వాత నేషనల్ లెవెల్లో బీజేపీకి సంబంధించినటువంటి విలీన ప్రక్రియ టీడీఎల్పిని పార్లమెంటరీ పార్టీని బీజేపీ కూడా విలీనం చేసుకుంది. రాజస్థాన్లో బీఎస్పీని కాంగ్రెస్ పార్టీ విలీనం చేసుకుంటుంది, చేసుకుంది ఆల్రెడీ గతంలో మొన్న ఉన్నటువంటి సిచ్యువేషన్లో. ఇట్లా విలీనాలు ఇంకేదైనా ఇట్లా ఎల్పీలు విలీనం చేసుకున్నా ప్రజల సమస్యల మీద ప్రజా సమస్యల మీద నిరంతరం కొట్లాడుతున్నట్లయితే ప్రజల సమస్యలు నిరంతరం ఎలుగెత్తేటువంటి పార్టీలకే ప్రజలు పట్టం కట్టే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ రెండు జాతీయ పార్టీలు ఏంటంటే అధికార పార్టీలే, ఇక్కడ బీజేపీ కానీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కానీ, రెండు, ఒకటి రాష్ట్రంలో ఒకటి కేంద్రంలో. కేంద్రంలో బీజేపీ అనేది మూడవసారి అధికారంలో ఉన్నటువంటిది. ఇది ఇక్కడ ఈ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఏం చేసింది అనేది ఈ నాలుగేళ్ల తర్వాత, ఈ మూడున్నర నాలుగున్నర ఏళ్ల తర్వాత వచ్చే
విజయ్ గారు, స్ట్రేట్ అవే క్వశ్చన్, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అస్త్ర సన్యాసం చేసిందని భావించుకోవచ్చా మనం ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని?
లేదండి, నేనైతే అనుకోవట్లేదు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పోటీ రేపు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రధానమైన పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ఏ ఉంటుంది. బీజేపీ అనేది మన మోడీకి సంబంధించినటువంటి ఎలక్షన్ జరిగింది. అదేవిధంగా ఆ మన తెలంగాణలో మతానికి సంబంధించినటువంటి అంశము, రాముల వారి గుడికి సంబంధించినటువంటి అంశం ఒక కీలకమైనటువంటి అంశంగా పనిచేసింది పార్లమెంట్ ఎలక్షన్లో. అదే అసెంబ్లీ ఎలక్షన్లో కానీ రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ అది రాదు. తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీ మధ్యలోనే పోటీ ఉంటుంది, కింది స్థాయిలో కానీ ప్రజల్లో ఉన్నటువంటి ఈ సంబంధించినటువంటి. ప్లస్ ఈ ఈ ఇప్పుడు అనుసరిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పరిపాలిస్తున్నటువంటిది వీళ్ళు ఇచ్చేటువంటి విధానాలు ప్రజలకు సంక్షేమం, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల్లో గత ప్రభుత్వంతో పాటు పోటీ పడలేకపోతుంది. ఇప్పటికే అనేక అంశాలు, రైతు భరోసా చూసుకున్నా రైతు బంధే ఎత్తేసే కార్యక్రమమే జరుగుతుంది. రైతు భరోసా అంశం అయితే ఇంకా చర్చిస్తామంటారు. ఈ రుణమాఫీకి సంబంధించి ఒకటి ఆశ పెట్టుకున్నారు వాళ్ళు, ఆగస్టు పదిహేను వరకు చేస్తాం అనేది ఒకటి రుణమాఫీ. మిగతా రెండు మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ మిగతా అంశాలు కానీ అన్ని అంశాల్లో వెనుక పట్టు పట్టినట్టే కనిపిస్తుంది. విత్ ఇన్ the
as Vijay గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.